ధ్యాన ధర్మ ఆశ్రమం అనేది ఏంటంటే స్పిరిచువల్ సైన్స్ని టీచ్ చేసేటువంటి టీచర్స్ను తయారు చేసే భారీ కర్మాగారం అది. గట్టిగా చప్పట్లు కొడతాం దానికి. ఈ మాస్టర్ అది చేస్తే, ఈ మాస్టర్ రాసిన బుక్ ప్రతి ఒక్కరు చదవాలి, శుభాహారం సస్యాహారం. ఎందుకు ఒక మనిషి శాకాహారి కావాలంటే ఈ మాస్టర్ రాసిన బుక్ చదవాలి. పత్రి సార్ ఏం చెప్పారంటే, ఒరే ఈ పుస్తకం కోసం 30 ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాను రా, నువ్వు ఎంత మంచి పని చేసావు అని చెప్పేసి అర్ధగంట సేపు చప్పట్లు కొట్టించాడు అందరికీ. గట్టిగా చప్పట్లు కొడదాం. సో ఇప్పుడు మనం అసలైన విషయంలోకి వెళ్దాం. రాము, ఇప్పుడు ఎంతోమంది ఎంతో విద్య ఉండి, ఎంతో అద్భుతమైనటువంటి జీవితం ఉండి, ఎంతో డబ్బు ఉండి, ఎన్నో ఆనందాలు ఉండి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు సూసైడ్ చేసుకుంటున్నారు. What is the reason? దాని నుంచి ఈ ఆత్మహత్య చేసుకోవాలి అనేటువంటి ధోరణి నుంచి బయటపడాలంటే అటువంటి ఆలోచనలు, అటువంటి భావావేశాలు కలిగినటువంటి వ్యక్తులు ఏం చేయాలి? వాళ్ళు ఎటువంటి ప్రాక్టీసెస్ చేయాలి?
చాలా మంచి క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి యూత్కి చిన్న ప్రాబ్లం వస్తేనే సూసైడ్, తర్వాత సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ యుగంలో వితిన్ సెకండ్లో ఇన్ఫర్మేషన్ మన దగ్గరకు వచ్చి మన మైండ్లోకి విపరీతమైనటువంటి ఎమోషన్స్ అంతా కూడా డంప్ అయిపోయి ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఫస్ట్ పాయింట్ ఎందుకు వస్తుంది అంటే లోపల వచ్చే ఎమోషన్ని కంట్రోల్ చేయలేక we are trying to escape. Escape కావాలంటే ఏం చేయాలా, ఇంకెక్కడికి పోలేము, చచ్చిపోతే అయిపోతుంది కదా, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి కదా అనుకుంటున్నారు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, పత్రి సార్ చెప్పారు సూసైడ్ గురించి. ముఖ్యంగా ఒక ఆత్మ గనక సూసైడ్ చేసుకుంటే 27 జన్మల్లో ఎంత నరకం అనుభవించాలనో అంత ఆత్మ హత్య చేసుకున్న ఆ సోల్ అంత నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడున్న చిన్న విషయాన్ని మనం తప్పించుకోవాలనుకుంటే 27 జన్మల పాటు ఆ నరకాన్ని పొందాల్సి వస్తుంది. కాబట్టి ఏం చెప్పాడంటే పత్రి గారు దీని గురించి, మీరు అడుక్కోనైనా బతకండి, అందరూ మీ మీద మొహం మీద ఉమ్మేసినైనా సరే అక్కడ ఉండిపోండి, సూసైడ్ మాత్రం చేసుకోకూడదు, చంపకూడదు, చావకూడదు అని చెప్పాడు. కానీ సార్ మరి నా వల్ల అవుతలేదు కదా, ఆనంద్ గారు అడిగారు ఇంతకుముందు, ఏం చేయాలి వాళ్ళు అంటే ముఖ్యంగా చేయాల్సిందల్లా ఒకటే, సైకలాజికల్ ఇష్యూస్కి డాక్టర్లు ఇచ్చేది నార్కోటిక్ డ్రగ్స్ ఇస్తారండి, మందులు ఇస్తారు, అది వేసుకుంటే నిద్ర వస్తుంది అంతేగాని సైకలాజికల్గా సొల్యూషన్ రాదు. మరి ఎందుకు, మరి ఏం చేయాలి అంటే ఆ లోపలున్న నెగిటివ్ సప్రెషన్స్ అంతా పోవాలంటే రోజు క్లీనింగ్ చేయాలి. That is only possible through meditation. So ధ్యానం నేర్పించాలి వాళ్ళకి. ప్రతి ఒక్క యువతకి, ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం నేర్పిస్తే ఆ ధ్యానం ద్వారా లోపల ఉన్నటువంటి ఆ చెత్త రోజు రోజు క్లీన్ అయిపోయి ఆ ఇంబ్యాలెన్స్ అయినటువంటి ఎమోషన్స్ అన్నీ క్లీన్ అవుతాయి. అప్పుడు ఆ థాట్ రాదు. అందరు ఏం చెప్తారు, థాట్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని చెప్తారు. నో, అక్కడ నుంచి పెద్ద ప్రవాహం వచ్చిందనుకోండి, మీరు ఇక్కడ కంట్రోల్ చేస్తే ఇంకో చోట కట్ట తెగిపోతుంది, అది ఇంకా ప్రమాదం. కాబట్టి ఏం చేయాలి, దాని మూలమైనటువంటి ఎమోషన్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. ధ్యానం చేస్తే ఆ ఎమోషన్స్ అన్నీ క్లీన్ అవుతాయి.
Thank you Ramu. Nagendra, చాలామంది అంటే not only youth, చాలామంది పెద్దవాళ్ళు కూడా సిగరెట్ అడిక్షన్ కావచ్చు, లేకపోతే ఆల్కహాల్ అడిక్షన్ కావచ్చు, లేకపోతే ఒక ఎంజాయ్మెంట్ అడిక్షన్ కావచ్చు, లేకపోతే ఒక షాపింగ్ అనే అడిక్షన్ కావచ్చు, ఎన్నో రకాల అడిక్షన్స్ మనుషులకి, ఒక సెల్ ఫోన్ అడిక్షన్ కావచ్చు. మనుషులు ఈ అడిక్షన్స్లో పడిపోయి వాళ్ళ యొక్క క్వాలిటీ లైఫ్, వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్, వాళ్ళ యొక్క పాత్ నుంచి ఎంతో డీవియేట్ అవుతున్నారు. సో వీళ్ళు ఈ అడిక్షన్ నుంచి బయటపడడం ఎట్లా, అండ్ వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్కి, వాళ్ళ పాత్కి వాళ్ళు తిరిగి కనెక్ట్ అవ్వడం ఎట్లా?
మొదటగా ఈ మధ్యకాలంలో మన గవర్నమెంట్ కూడా ఎంతో యూత్ మీద డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని చెప్పేసి, సిగరెట్స్కి అలవాటు పడుతున్నారని చెప్పేసి సినీ హీరో చేత కూడా దాని మీద అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు యువత వాళ్ళు ఈ డ్రగ్స్కి కానీ ఈ పనికిరాని అలవాట్లకి అలవాటు పడడానికి మొదటి కారణం వచ్చేసి వాళ్ళ పట్ల వాళ్ళకి అవగాహన లేకపోవడం. ఆ పక్కన వాడిని చూసి ఇది ప్యాషన్ అని చెప్పేసి వాళ్ళు దాన్ని అలవాటు చేసుకుంటాం. ఇది ఒకటైతే, రెండోది వాళ్ళ పట్ల వాళ్ళకి ఆల్రెడీ ఒక అపనమ్మకం లోపల వెళుతూ ఉంటుంది. దాని నుండి బయటికి రావాలనే ప్రయత్నం. ఇంట్లో తల్లిదండ్రుల ద్వారా ప్రేమ అందదు, స్కూల్కి వెళ్తే టీచర్ల ద్వారా ఆ యొక్క రెస్పెక్ట్, అంటే మేము ఇంట్లో తల్లిదండ్రులు మన ఇంట్లో నుండి స్కూల్కి పంపించేసి వాళ్ళు చూసుకుంటారని తల్లిదండ్రులు వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టాయిష్టాలని గమనించకుండా స్కూల్కి పంపేయడము, స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్స్ అందరూ కూడా వాళ్ళని ప్రెజర్ చేస్తూ నువ్వు చదువు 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 చదువే, వాళ్ళు వాళ్ళ ఇష్టాయిష్టాలు ఏంటి అనేది గౌరవించకపోవడం. ఈ విధంగా వాళ్ళని ఎవరు ఎక్కడ రెస్పెక్ట్ చేయకపోవడం వల్ల ఆ యొక్క వెలితి ఏదైతే ఏర్పడిందో ఆ వెలితిని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే క్రమంలో ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ వెతకడం. ఈ ఆల్టర్నేటివ్ క్రమంలోనే తెలియకుండా వాళ్ళు ఏదో ఒక వ్యసనానికి అలవాటు పడిపోయి అక్కడ ఏంటంటే ఆ వ్యసనంలో పడి ఆ యొక్క జీవితాన్ని వాళ్ళు తెలియకుండానే కోల్పోతున్నారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆ యొక్క వ్యసనాల నుండి బయటకు రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెలితి క్లియర్ అవ్వాలి. వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే పొందాలనుకుంటున్నారో ఆ యొక్క భావన నుండి బయటకు రావాలి. అలా రావాలి అంటే మొట్టమొదట వాళ్ళు ధ్యానం చేసి తనను తాను తెలుసుకుంటూ మొదలు పెట్టాలి. ఇక్కడున్న అందరం కూడా ధ్యానం చేయకముందు రకరకాల గందరగోళాల్లో ఉండి, రకరకాల ప్రెజర్స్లో ఉండి, ఇందాక రాము మాస్టర్ చెప్పినట్టు ఆత్మహత్య చేసుకుందామనో, లేకపోతే ఇంకో రకాల ఏదో చేద్దామని ప్రయత్నం చేసిన వాళ్ళే. కానీ ఈరోజు ధ్యానానికి వచ్చిన తర్వాత అన్ని అలవాట్ల నుండి, అన్ని దుఃఖాల నుండి బయటకు వచ్చి ఈ రోజున ఆనందంగా జీవించగలుగుతున్నారంటే కారణం ఏంటంటే వాళ్ళు ధ్యానం ద్వారా వాళ్ళ పర్పస్ని తెలుసుకున్నారు. నేనేంటి అని తెలుసుకుని నేను ఎలా జీవించాలి, ఏం చేయాలి అని తెలుసుకున్నారు. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో అవసరమైన వాటికి ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిలో అలాంటి వ్యసనాలు లేవు, దేనికి ఎడిట్ అయిపోయి సఫర్ అవ్వడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ తనను తాను తెలుసుకున్నారు. కాబట్టి ప్రతి యువతకు అందువల్లే పత్రిసార్ చెప్పారు, యువతకి ప్రత్యేకించి ధ్యానాన్ని అందించాలి. ప్రతి స్కూల్లో సేవాదాలు వాళ్ళకి చెప్పారు. ఇప్పుడు ఆనంద్ గారు ధ్యాన విద్యార్థి అని ఒక మూమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మన రాము మాస్టర్ స్కూల్స్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా దేనికయ్యా అంటే ఆ యొక్క పిల్లవాడికి ధ్యానం అందాలి. మొక్కై వంది మానవ వంగున అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో పత్రిసారి చెప్పడం జరిగింది. కాబట్టి చిన్న వయసు నుండి ఎప్పుడైతే ధ్యానం చేయించుదామో వాళ్ళ లోపల వెలితిపోయి వాళ్ళతో వాళ్ళు జీవించడం మొదలు పెడతారు. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు ఎతుక్కోరు. కాబట్టి దీనికి ఏకైక మార్గము ధ్యానము.
Thank you Nagendra. And Dhana, ఇప్పుడున్నటువంటి education system English, maths, science, social, Telugu, Hindi, okay, ప్రతి పిల్లాడు చిన్నప్పటి నుంచి దాదాపు ఒక 20 ఏళ్ళు చదువుతాడు. ఆ చదివిన చదువు తనకు నేర్పించేటువంటి ఆ యొక్క విద్య ఏదో ఒక ఉపాధిని అయితే తెచ్చుకుంటుంది. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక విషయంలో సఫర్ అవుతూనే ఉన్నారు. అసలు స్పిరిచువల్ సైన్స్ అనేటువంటిది ఒక విద్యార్థి ఎందుకు తను ఒక సబ్జెక్టుగా తను చిన్నప్పటి నుంచే నేర్చుకోవాలి, దానివల్ల ఆ విద్యార్థి ఎలా తయారవుతాడు, అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎలా ఉండాలి?
సో చిన్నప్పటి నుంచి మనం చదువుకున్న విధానాలు వేరు. ఇప్పుడు ఇంకా ఎక్కువ కాంపిటీషన్ అవనివ్వండి, లేదంటే స్ట్రెస్ అవనివ్వండి. చిన్నపిల్లలకి థర్డ్ క్లాస్ నుంచి IT syllabus అని, ఈ సిలబస్ అని చాలా డిఫరెంట్ డిఫరెంట్. నేను చదువుకున్నప్పుడు అంత ప్రెషర్ లేదు, కానీ ఇప్పుడు జనరేషన్కి చాలా ప్రెషర్. అంటే చిన్నప్పటి నుంచే చాలా కాంపిటీషన్ నడుస్తుంది. అయితే అది ఇంపార్టెంట్ కాదా, ఆ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ కాదా అంటే అది ఇంపార్టెంటే. At the same time spiritual science నేర్చుకోవడం కూడా ఇంపార్టెంటే. రెండు బ్యాలెన్స్గా, స్వామి కార్యం స్వకార్యం రెండూ కూడా బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకెళ్తేనే ఆ విద్యార్థి పరిపూర్ణంగా ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే తన కాళ్ళ మీద తను నిలబడగలడు. అయితే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే లైక్ ఏ ఎడ్యుకేషన్ అయినా, స్పిరిచువల్ సైన్స్ అయినా, లేకపోతే మనం భౌతికంగా చదువుకున్న శాస్త్రాలైనా ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి ఒక 4 పాయింట్స్ చెప్తా. ఫస్ట్, ఒక విద్యార్థి నేను దేనికి ఉపయోగపడతాను, నా టాలెంట్ ఏంటి, నేను ఎందులో ప్రాముఖ్యంగా ఎదగలను అనేది తన సెల్ఫ్ టాక్ ద్వారా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి సెల్ఫ్ టాక్. తనకు తను మాట్లాడుకోవాలి. నేను ఎందులో, నేను డాక్టర్ చదువుతానా, ఇంజనీరింగ్ చదవగలనా, సేవ బాగా చేయగలనా, ఇంకేం చేయగలను అనేది సెల్ఫ్ టాక్ అనేది ఉండాలి. ప్రతి విద్యార్థి కూడా, ఇది వింటున్న ప్రతి విద్యార్థి ఇది మీరు ప్రశ్నించుకోవాలి మీ జీవితంలో. ఫస్ట్ థింగ్ సెల్ఫ్ టాక్, మీకు మీరు మాట్లాడుకోండి, నేను ఏం చేయగలను, నా కెపాసిటీస్ ఏంటి, నా వీక్నెస్ ఏంటి, నా స్ట్రెంగ్త్లు ఏంటి. ఇది ఫస్ట్ ప్రాసెస్. సెకండ్, మీరు వన్స్ మీతో మాట్లాడుకున్న తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే, నేను ఎలా అవ్వాలనుకుంటున్నానో విజువలైజ్ చేసుకోవాలి. అది ఏ ఎడ్యుకేషన్లో అయినా, ఎందులో అయినా, నేను ఇలా పలానా ఎదగాలనుకుంటున్నాను, లేదా సైన్స్ స్పిరిచువల్గా నేను ఇంత ఇంత గొప్ప సేవ చేయాలనుకుంటున్నాను ఫస్ట్. ఎందుకంటే యద్భావం తద్భవతి, ముందు నీ యొక్క క్రియేషన్ నీ బుర్రలోంచే మొదలవ్వాలి. Then keep into the actions. So తర్వాత ఏం చేయాలి, విజువలైజ్ చేయాలి. నాకు ఇలా ఉండాలనుకున్నాను, ఇలాగే చేయాలి, ఈ విధంలోనే ఈ ట్రాక్లోనే వెళ్ళాలని తను విజువలైజ్ చేసుకోవాలి. థర్డ్ వచ్చేసి once you know about yourself, దాని తర్వాత మళ్ళీ విజువలైజ్ చేసుకున్న తర్వాత మీరు చేయవలసింది ఆచరణ. ప్రతిరోజు కూడా మీ గోల్స్ ఏదైతే ఉన్నాయో ఏదైనా సరే ప్రతిరోజు దానితో ఒక్క పనైనా, ఈరోజు నేను సేవ బాగా చేయాలనుకుంటున్నాను, ఈరోజు నేను ఏ సేవ చేశాను, ఇక్కడ ఏదైనా సేవ చేసి ఎలా చేస్తున్నాను, మన ఫీలింగ్స్ని మన ఎమోషన్స్ని క్యాప్చర్ చేసుకుంటున్నాను. నేను స్వార్థంగా చేస్తున్నాను, నిస్వార్థంగా చేస్తున్నాను, నేను ఎందుకు చదువుకుంటున్నాను, అన్నీ కూడా ఏదైతే మనం విన్నామో అది ఆచరించాలి. ఆచరించి మనల్ని సెల్ఫ్ చెక్ చేసుకుంటుండాలి. ఫోర్ వచ్చేసి ఇవన్నీ చెయ్యాలి అంటే దానికి ఒక శక్తి ఉండాలి, అదే ధ్యానం. ధ్యానం చేస్తే ఇవన్నీ ఆటోమేటిక్గా మన లోపల ప్రాసెస్ అవుతాయి. ప్రత్యేకంగా నేను పేర్లు చెప్తున్నాను, కానీ ఒక్క ధ్యానం చేస్తే స్పిరిచువల్గా అవనివ్వండి, స్వామి కార్యంలో అవనివ్వండి, స్వకార్యంలో అవనివ్వండి, వాళ్ళకన్నా గొప్ప వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు. అంత రానిత్యం పొందుతారనమాట వాళ్ళ ఏ రంగంలోకి వెళ్ళినా సరే. ఎందుకంటే ఈరోజు చదువు ఇంపార్టెంట్ కాదంటే చదువు కూడా ఇంపార్టెంటే, అలానే ఆధ్యాత్మిక ఇంపార్టెంట్ కాదంటే ఆధ్యాత్మిక అంతకు మించి 1000 రెట్లు ఇంపార్టెంట్. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గం అనేది ఒక ఆప్షన్లా నేను చూడను. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గం జీవిత విధానాన్ని ఎలాగ మనం ముందుకు వెళ్ళాలి, జీవితాన్ని ఎలా జీవించాలి నేర్పించే మార్గమే ధ్యాన మార్గం, ఆధ్యాత్మిక మార్గం. సో ప్రతి తల్లిదండ్రులు కూడా చదువు ఎంత ఇంపార్టెంట్గా వాళ్ళకి చెప్తున్నారో, చదవాలమ్మా మీరు బాగుపడతారు, మీరు రేపటి రోజు సెటిల్ అవుతారని ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి చెప్తున్నారో, అలానే ధ్యానం చేయండి అమ్మా మీరు ప్రశాంతంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఎలాంటి ప్రాబ్లంనైనా ఫేస్ చేస్తారని పేరెంట్స్ నుంచి అది మొదలవ్వాలి. ఆటోమేటిక్గా పిల్లలు అది అర్థం చేసుకునే శక్తి వాళ్ళలో ఉంది. So yeah, thank you.
Thank you Dhana. And ముఖ్యంగా పూర్వకాలంలో గురుకులాలు ఉండేవి. రాముడు విద్య ఎక్కడ నేర్చుకున్నాడండి? ఎవరి దగ్గర నేర్చుకున్నాడు రాముడు?
శ్రీరాముడు ఎవరి దగ్గర విద్య నేర్చుకున్నారు? గట్టిగా చెప్పండి, గట్టిగా. శ్రీ వశిష్ఠ మహర్షి దగ్గర. ఓకే, గురుకులాలలో నేర్చుకున్నారు. కృష్ణుడు ఎక్కడ విద్య నేర్చుకున్నారు? సాందీప మహర్షి దగ్గర. మాస్టర్స్, ఆ పూర్వం గురుకులాలలో హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అనేది ఉండేది. హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అనేది ఒక ఫార్ములా తయారు చేశారు ఆ గురుకులాలలో ఆ మహర్షులు, సాందీప మహర్షి, వశిష్ఠ మహర్షి. ఏంటి ఆ ఫార్ములా అంటే, holistic education is equal to intelligence quotient plus emotional quotient plus spiritual quotient. ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలన్నీ మన ఇంటెలిజెన్స్, ఈ బుర్ర, ఈ మేధస్సును పెంచడానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి. మరి ఎమోషనల్ కోషంట్ ఎక్కడా? అందుకే ఏదైనా ఇన్బ్యాలెన్స్ వస్తే సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు, లేదా ఎవడైనా చంపుతాడు. స్పిరిచువల్ కోషంట్ ఎక్కడా? What is the meaning of spiritual quotient? నేనెవరు? నేను ఈ భూమి మీద ఏ పని మీదకి వచ్చాను? ఎక్కడి నుంచి వచ్చాను? చస్తే తిరిగి ఎక్కడికి పోతాను? ఈ నాలుగు క్వశ్చన్లకు ఆన్సర్ ఎవరికైతే తెలుసో వాళ్ళది స్పిరిచువల్ క్వశ్చన్ 100% ఉన్నట్లు. అది ఎవరికైతే తెలుస్తుందో అది ఎమోషనల్ క్వశ్చన్ బాగుంటుంది, ఫిజికల్ మన ఇంటెలిజెన్స్ క్వశ్చన్ కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క ఫార్ములా బేస్డ్తో ఎడ్యుకేషన్ పూర్వం గురుకులాలలో ఉండేవి. వశిష్ఠ మహర్షి అదే అందించారు శ్రీరామచంద్రుల వారికి. ఒక సాందీప మహర్షి కృష్ణ భగవానుడికి ఆ హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అందించారు. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పుడు లేదు. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ని తిరిగి తెచ్చింది పత్రి సార్. పత్రి సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం. దాన్ని కంటిన్యూ చేస్తున్నారు మన విజయభాస్కర్ రెడ్డి సార్, ఇక్కడ ఉన్నటువంటి మన ట్రస్టీలు అందరూ, వీళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. సో పవన్, ముఖ్యంగా ఈరోజు మనం బయటికి వెళ్తే చాలు, ప్రతి రోడ్డుకి ప్రతి గల్లీకి chicken biryani, mutton biryani, Venkateswara chicken centre, Karuna mutton centre. Karuna పేరు కరుణ అంటే కంపాషన్, కానీ మటన్ సెంటర్ అది. సో అంటే ఒక పదార్థం ఏదైతే, అంటే ఒక జీవి చనిపోతే దాన్ని శవం అంటాం. ఆ శవానికి వెంకటేశ్వర స్వామి పేర్లు, దేవతల పేర్లు, దేవుళ్ళ పేర్లు, Karuna chicken centre, mutton centre అంటే ఇవన్నీ ఇంకా టీవీలలో అడ్వర్టైజ్మెంట్ కూడా మనం చూసేటప్పుడు వీటన్నింటి వల్ల ప్రతి ఒక్కళ్ళకి బుర్రల్లోకి ఏం వెళ్తుందంటే చికెన్ తినాలి, మటన్ తినాలి, గుడ్లు తినాలి, బాగా కనబడిన జంతువులు పక్షులన్నీ తినాలి అనేది ఉంది. సో దీన్ని యువత ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇంతకీ ఇది తినాలా వద్దా, ఏం చేయాలి?
సో అంటే ముందుగా మీరు ఇందాక చెప్పారు కదన్న, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా మనకు ఒక లెఫ్ట్ బ్రెయిన్ ఓరియంటెడ్ అయిపోయిందనమాట. Not even right brain, complete ఒక బ్రెయిన్ కూడా కాదు, ఒక బ్రెయిన్లో ఒక హాఫ్. అంటే మనిషి హార్ట్ సెంటర్ నుంచి హెడ్ సెంటర్కి వెళ్ళిపోయాడు అనమాట. ఒక మనిషి ఒక జీవిని చంపినప్పుడు వాడు గిలగిల కొట్టుకొని చచ్చిపోతున్నప్పుడు వాడి హృదయం ద్రవించట్లేదు, వాడి హృదయం స్పందించట్లేదు అనమాట. అలా కోసి పడేస్తా ఉన్నా కూడా అక్కడ అది అంత గిలగల కొట్టుకుంటున్న ఆ బాధని వాడు చూడలేకపోతున్నాడు. దాన్ని మళ్ళీ వండుకొని లెగ్ పీస్ అని ఇలా తింటుంటారు. మళ్ళీ పక్కకు వచ్చి ఏదో ఒక చిన్న ఎవరికైనా అన్యాయం జరిగిందంటే, ఎవరికైనా దెబ్బలు తగిలాయో లేకపోతే ఇంకా చిన్న యాక్సిడెంట్ అయిందో అంటే గోలగోల చేసేస్తారనమాట. వాళ్ళు అక్కడ తిన్నదేమో లెగ్ పీసు, ఇక్కడ వాళ్ళకి లెగ్గుకు చిన్న దెబ్బ తగిలితే ఎంత గోల చేస్తారు. వాడికి ఒక చిన్న దోమ కుడితే టప్పని చంపేస్తారనమాట. అంటే ఒక చిన్న దోమ, ఒక డ్రాప్ బ్లడ్ తీసుకుంటాం మన దగ్గర నుంచి మహా అంటే. అంటే మనకు ఆ సహనం కావచ్చు, కరుణ కావచ్చు, ఆ హృదయం సెంటర్ అనేది పూర్తిగా క్లోజ్ అయిపోయి కంప్లీట్గా బ్రెయిన్ ఎంత సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఎవరిని ఎలా మనం దాటుకుంటూ వెళ్ళిపోవాలి, ఎంతసేపు బ్రెయిన్ ఓరియంటెడ్ సిస్టమ్ వల్ల ఇలా అయిపోయిందనమాట. సో ఎప్పుడైతే మీరు ఇందాక చెప్పారు ఎమోషనల్ క్వశ్చన్ ఉండాలి, స్పిరిచువల్ క్వశ్చన్ ఉండాలి. మనకు ఒక హార్వర్డ్స్ ఒక పిరమిడ్ చెప్తారనమాట ఆయన. మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, ఎందుకు చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారని. వాళ్ళకి ఫిజికల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెలబ్రిటీస్ ఉన్నారనుకోండి, ఫిజికల్గా చాలా డబ్బులు ఉన్నాయి, వాళ్ళకి బోల్డంత ఫేము నేము అన్నీ ఉన్నాయి, ఎమోషనల్గా కూడా చాలా బాగానే ఉన్నారు. బట్ వాళ్ళకి స్పిరిచువల్ క్వశ్చన్ లేదు, వాళ్ళకి లైఫ్లో ఒక అర్థం లేదనమాట, ఒక మీనింగ్ లేదు. సో ఎప్పుడైతే ఆ spiritual quotient, emotional quotient plus ఫిజికల్గా, సోషల్గా, ఫిజికల్గా ఉండాలి, ఫిజికల్ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, ఎమోషనల్ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, సోషల్ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. అంటే ఒక సంఘం, ఒక కుటుంబం, ఒక సజ్జన సాంగత్యం అన్నీ ఉండాలి. తర్వాత స్పిరిచువల్ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. ఇవన్నీ ఫుల్ఫిల్ అయితేనే ఒక మనిషి సంపూర్ణంగా ఉంటాడు. మనిషి సంపూర్ణంగా లేకుండా హెడ్లో జీవిస్తూ హార్ట్ని వదిలేసినప్పుడు ఇంకొక జీవిని చంపగలుగుతాడు అనమాట. సో అది చిన్నప్పటి నుంచే మొదలవ్వాలి. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఒక చిన్న పిల్లవాడికి మనం ఏం చెప్పే పని లేదు. ఒక చిన్న పిల్లాన్ని ఇక్కడ మీరు పెట్టేసి వాడి ముందర ఒక కోడి పిల్లని, ఒక యాపిల్ని పెడితే వెళ్ళి కోడి పిల్లతో ఆడుకుంటాడు, యాపిల్ తీసుకుని తింటాడు అనమాట. అంటే వాడికి తెలుసు చిన్నప్పుడు అందరిలోనూ ఆ దైవత్వం ఉంది. ఆ చిన్నప్పుడు ఉన్న దైవత్వాన్ని మనం పెరిగే క్రమంలో కోల్పోతూ వస్తున్నాం. తిరిగి వాళ్ళకి ఆ దైవత్వాన్ని గుర్తు చేయాలన్నమాట. పత్రి సార్ చేసిన పని అదే. అందుకే ఆయన ఎప్పుడు కూడా you are the God అని చెప్తూ వచ్చారు. మనందరికీ మనందరి లోపల ఉన్న ఆ గాడ్ని గుర్తు చేసే ప్రయత్నం చేశారు. మనందరికీ డబ్బులు సంపాదించే ప్రయత్నం చేయలేదు ఆయన. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కోటీశ్వరులు చేసే ప్రయత్నం చేయలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక బుద్ధుడిగా తయారు చేసే ప్రయత్నం చేశారు, ఒక జీసస్గా ప్రయత్నం చేశారనమాట. అది అందరం చేయాల్సిన పని అది.
Thank you Pawan. So ఒకసారి పవన్కి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు ఆడియన్స్ నుంచి ఎనీ క్వశ్చన్, అక్కడ మైక్ రెడీగా ఉంది, ఎవరైనా క్వశ్చన్ అడగచ్చు. కెమెరామ్యాన్ ఎవరైతే క్వశ్చన్ అడుగుతున్నారో వాళ్ళని ఫోకస్ చేయండి. ఇక్కడ సార్ సెకండ్ రో అక్కడ అడుగుతున్నారా? Yeah please.
Sir, నా పేరు శ్రీచరణ్, నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. అదేంటంటే నేను 8th class discontinue. నేను ధ్యానంలో ఉన్న 2 అవర్స్ నాకేం కనిపించలే, నాకు కొంచెం నమ్మకం వస్తలేదు.
ఓకే, అయిపోయిందా క్వశ్చన్?
సార్.
యా
ధ్యానంలో అనుభవాల కోసం మనం అందరం ధ్యానం చేస్తూ ఉంటాం. పిరమిడ్ సొసైటీ అంటేనే ధ్యాన అనుభవాలు అనేది చాలామంది నమ్ముతూ ఉంటారు. పత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు ఒకటి, అనుభవాలు వస్తే మంచిది, రాకపోతే మరీ మంచిది. సో అనుభవాలు ఎప్పుడు వస్తాయంటే ప్రాథమిక స్థాయిలో అనుభవాలు వస్తాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అనుభవాలు వస్తాయి. అనుభవం రాకపోవడం కూడా ఒక అనుభవమే. కాబట్టి అనుభవాల గురించి మనం ఏమీ చూడాల్సిన అవసరం లేదు. మన పని మటుకు ఏం చేయాలి? కూర్చోవాలి. స్టెప్ 1 కూర్చోవాలి. ప్రతిరోజు మనం నిర్ణయించుకున్న నిర్ధారించుకున్న టైం వరకు ఒక గంటనా 2 గంటల క్రమం తప్పకుండా ధ్యానంలో కూర్చోవాలి. అప్పుడే రిజల్ట్ చెక్ చేసుకోవాల్సిన టైంలో మనం లేము. అందుకే పత్రి గారు ఏం చెప్పారంటే, ధ్యాన అనుభవాలను విశ్లేషించకండి, కలల్ని విశ్లేషించకండి, జీవితంలో వచ్చే అనుభవాలని విశ్లేషించకండి. మనకి ఇంకా అంత ఎరుక రాలేదు కాబట్టి ఈ మూడింటిని వచ్చినా రాకున్నా యాక్సెప్టెన్స్ చేస్తూ మన ధ్యాన సాధన మటుకు వదలకుండా కంటిన్యూస్గా చేయాలి. సో ఇదే answer.
Next question. Yes sir.
Sir, చాలా హ్యాపీగా ఉంది డిస్కషన్ చూసి. అయితే ఇదివరకు మనకి ఏ సంస్థ పెరుగుతుందో ఆ సంస్థ గురు సంతతి అన్నది పెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ గురు సంతతి ఎంత పెద్ద ఆఫీసర్లను తయారు చేస్తే ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకు సహాయ సహకారాలు అందుతాయి. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచే ప్రాపంచిక విద్యతో సహా ధ్యాన విద్య కూడా అందించి వారిని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా ఆఫీసర్స్గా హెడ్ ఆఫ్ the department చేయాలి అంటే కంపల్సరీ ప్రాపంచిక విద్యతో ఆత్మ విద్య అందించాలి. దానికి గురువులుగా తయారు చేసే ఇంత పెద్ద సంస్థని ఏర్పాటు మీరు అందరూ చేస్తున్నారు. మీ అందరికీ పెద్దల తరపున, మా తరపున, దేశ దేశాల వారందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దీనికి అంటే ఈ గురు సంతతి ఆ చిన్నతనం నుంచే వాళ్ళు ఎప్పుడో 60 ఏళ్ళకి కాదు వాళ్ళు పెద్ద గురువులుగా తయారయ్యేది, ఆ 20 ఏళ్ళకే వాళ్ళు పెద్ద గురువులుగా తయారయ్యే ఒక పెద్ద ప్రాజెక్ట్ మీరు తీసుకున్నారు. దాన్ని మరీ కొంచెం వివరంగా చెప్తారని కోరుకుంటున్నాం.
Yes sir. Masters, మన ముందు పైమా అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉంది. దాని యొక్క ఉద్దేశం ప్రతి విద్యార్థి చిన్న వయసు నుంచే ధ్యానం చేయడం, చిన్న వయసు నుంచే వాళ్ళకి శాకాహార ప్రాముఖ్యతను తెలుసుకొని అందులో చక్కగా జీవింపజేయడం, చిన్నప్పటి నుంచే స్పిరిచువల్ సైన్స్ని తెలుసుకొని దాన్ని వాళ్ళ జీవితంలో ఇంప్లిమెంట్ చేసే విధంగా రూపుదిద్దుకోవడానికి ఏర్పాటు చేసిందే పైమా అనేటువంటి ఒక విభాగం. ఓకే, ఇది పత్రిజీ యొక్క విజన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక మాధ్యమం.
పైమా అయినా, ధ్యాన విద్యార్థి మూమెంట్ అయినా, గురుస్థాన్ అయినా, ధ్యాన ధర్మ అయినా, క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ అయినా, ఇంకేదైనా సరే, ఈరోజు ఈ సంవత్సరం డిసెంబర్ 21వ తేదీ దానికి ప్రత్యక్ష ఉదాహరణ. మోడీ గారు యోగా డే తీసుకురాక మునుపు యోగా చేసేవాళ్ళు, కానీ అవేర్నెస్ పెద్దగా లేదు. కానీ ఎప్పుడైతే యోగా డే వచ్చిందో ఆ అవేర్నెస్ పతాక స్థాయిలోకి వెళ్ళింది, పీక్స్కి వెళ్ళిపోయింది అది. అలానే పత్రి సార్ ఆ రోజే చెప్పారు, యోగా డే వచ్చిన ఆ రోజే చెప్పారు, మెడిటేషన్ డే రాబోతోంది నాయన అని చెప్పారు సారు. అప్పటికి అర్థం కాలేదు, అంటే మెడిటేషన్ డే అంటే అందరూ యాక్సెప్ట్ చేయాలి కదా అని అనుకునేవాళ్ళం. కానీ డిసెంబర్ 21వ తేదీ, అది కూడా మనం యజ్ఞం పత్రి సార్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఆ రోజుని డిసెంబర్ 20వ తేదీ ఇవ్వచ్చు, లేదా 22 ఇవ్వచ్చు, కానీ డిసెంబర్ 21వ తేదీ మన యజ్ఞం ప్రారంభమవుతుంది. ఆ డేని మన ఐక్యరాజ్య సమితి వాళ్ళు యుఎన్ఓ వరల్డ్ మెడిటేషన్ డేగా మనకిచ్చింది. పత్రిజీ చెప్పిన ప్రతిదీ అక్షర సత్యము. ఎప్పుడొచ్చింది మనకు యోగా డే అనేది? ఆ రోజు చెప్పారు మెడిటేషన్ డే రాబోతుంది నాయన అని చెప్పేసి వచ్చేసింది. అలానే ప్రతి విద్యార్థి ధ్యాన విద్యార్థి అవుతాడని చెప్పాడు పత్రి సార్. దానికోసం పిరమిడ్ సేవాదల్ కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. ఓకే, పైమ వాళ్ళు కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. దానికి పెద్దపీట వేస్తున్నారు భాస్కర్ రెడ్డి సార్. గట్టిగా చప్పట్లు కొడదాం. Next question.
అందరికీ ఆత్మ ప్రణామాలండి. నా పేరు పిచ్చయ్య గొడవర్తి. ఆ చిన్న ధర్మ సందేహం, దయచేసి అందరికీ ఇలాంటి సందేహాలు ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడా నివృత్తి అవుతుందని అడుగుతున్నాను. కాస్మిక్ ఎనర్జీ, ఆక్సిజన్ ఈ రెండు తేడా ఉందా, ఈక్వలా? దానికి కొంచెం వివరణ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ఆక్సిజన్ అనేది మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఒక మూలకం అండి. కాస్మిక్ ఎనర్జీ అనేది ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు. ఇవి ఈ భూమి మీద సంబంధించినవి కావు. పైలోకాల నుండి ఫిజిక్స్ ప్రకారం, క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారము శాస్త్రజ్ఞులందరూ కలిసి నిర్ధారించింది ఏంటంటే, అన్నోన్ ప్లేస్ నుంచి ఈ భూమి మీదకి కంటిన్యూస్గా ఫ్లో అవుతున్నటువంటి ధనావేశం కలిగినటువంటి తరంగాలు, ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు. దీన్ని మన ఋషులు ఏం చెప్పారంటే ప్రాణశక్తి అన్నారు. ఈ ఆక్సిజన్ అనేది ఒక మూలకం జస్ట్. చాలామంది అనుకుంటారు మనం ఆక్సిజన్ వల్ల బతుకుతున్నాము అని. మరి మన యోగులు గొప్ప గొప్ప సిద్ధులను ప్రదర్శిస్తుంటారు. నీళ్ళల్లోకి వెళ్తే నీళ్ళల్లో వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు ధ్యానం చేశారు. భూమిలో కూర్చొని కూడా ధ్యానం చేస్తారు. సజీవ సమాధి అయ్యి కూడా అలాగే బతికి ఉంటారు. మరి అక్కడ గాలి లేదు, ఆక్సిజన్ లేదు. అంటే అర్థమేంటి? Oxygen is completely different from ప్రాణశక్తి. ఇక్కడ మనకు కావాల్సింది మనం తీసుకునే శ్వాసలో ప్రాణశక్తి ఉండాలి. ఇది వేరు, ప్రాణశక్తి వేరు, ఆక్సిజన్ వేరు.